ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రచారం చేసుకోవడానికి ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను ప్రచారం చేయడానికి ఒక కొత్త ప్రైవేట్ ఏజెన్సీని నియమించుకోవాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారం ఇంకా భవిష్యత్తులో ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు దాని ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలి అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయడానికి సమాచార శాఖ అనేది ఒకటి ఉంటుంది. ఆ శాఖ ద్వారానే ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ప్రచారం జరుగుతూ వస్తుంది ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంతకు మించి ప్రచారం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రైవేట్ ఏజెన్సీని నియమించినారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సమాజంలో సహజంగా ఏం జరుగుతుంది, అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, సినిమాలు కావచ్చు, రాజకీయం కావచ్చు, ఒక ప్రైవేట్ మార్కెట్ కావచ్చు, లేదా ఏదైనా ఒక మల్టీనేషనల్ కంపెనీస్ కావచ్చు, ఏవి తీసుకున్నా కూడా ప్రచారం అనేది ఒక ప్రాంతానికి పరిమితం కాకుండా నేషనల్ లెవెల్లో, ఒక రకంగా చెప్పాలి ఇంటర్నేషనల్ లెవెల్లో, ముఖ్యంగా మనం సినిమా పరంగా చూస్తే పాన్ ఇండియా సినిమాలు అంటున్నాం కదా, ఆ విధంగానే ఈ యొక్క ప్రచారం అంటే పబ్లిసిటీ అనేది పాన్ ఇండియా పబ్లిసిటీగా ఉండాలి అనేటువంటి ఆలోచన బహుశా చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఉండొచ్చు. సరే, ఈ ప్రచారం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, లేదా చేయకపోయినా చేసినామనేటువంటి భ్రమలు కల్పించడానికి ఉపయోగపడుతుందంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ 7 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన ఏ హామీలు కానీ అభివృద్ధి కానీ జరగలేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము అన్నీ చేసేస్తున్నాం, అన్నీ జరిగిపోతున్నాయి అంటున్నారు. అంటే ఇది ఒక రకమైనటువంటి ప్రచారం. ఈ ప్రచారాన్ని సస్టైన్ చేసుకోవడానికి ముందు ముందు వాళ్ళు చేసే అవకాశం లేనప్పటికీ దాన్ని విస్తృతంగా ప్రచారం చేసుకోవడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేది మనకు అర్థమవుతుంది. సహజంగా తెలుగుదేశం పార్టీ మనం గమనిస్తే, తెలుగుదేశం పార్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆక్రమించుకున్న తర్వాత కేవలం ఆయన పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఆయనకున్న ప్రధాన అస్త్రం ఏంటి? ప్రచారం. ఆయన ప్రజల కంటే ప్రచారాన్ని ఎక్కువ నమ్ముతాడు, ఆయన పబ్లిక్ కంటే పబ్లిసిటీని ఎక్కువ నమ్ముతాడు. ఇది గత చరిత్ర మనం మొత్తం రాజకీయం తీసుకున్నప్పుడు అవగతం అవుతుంది. ఇలాంటి ఆలోచనలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంతకు మించి అన్నట్లు ఇలాంటి ఆలోచనలు తీసుకోకుండా ఎందుకుంటారు? అదిగాక ఈ మధ్యకాలంలో దావోస్ పర్యటన సందర్భంగా ఈ యొక్క దావోస్ పర్యటనను హైలైట్ చేయాలనే ఉద్దేశంతో అనేక నేషనల్ మీడియాకు, పత్రికలకు వేల కోట్ల రూపాయలు చెల్లించడానికి జీవోలు ఇవ్వడం జరిగింది. దానిపైన అనేక విమర్శలు వచ్చినాయి. ఆ విమర్శలన్నింటినీ కప్పిపుచ్చాలి లేదా ఆ విమర్శలకి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఇప్పుడు అధికారికంగానే ఇలాంటి ఒక ప్రైవేట్ ఏజెన్సీని నియమించాలి అనేటువంటి ఆలోచన వచ్చిందనేది మనకు అర్థమవుతుంది. అదేగాక గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండంగా 2014 నుంచి 2019 మధ్యలో తనకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక మీడియాకు వేల కోట్ల రూపాయలు చెల్లించారు అనేటువంటిది అప్పుడు ఆరోపణలు రావడం జరిగింది. అవి ఆరోపణలు కూడా కాదు, వాటిలో చాలా వాస్తవాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు రాచబాట వేసినట్టుగా ఇంకా దొడ్డిదారిన కాకుండా డైరెక్ట్గానే తనకు ఇష్టమైనటువంటి మీడియా సంస్థలకు నియమించుకొని వాటి చేత ప్రచారం చేయించుకోవడానికి ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును వేల కోట్ల రూపాయలు వడ్డించడానికి సిద్ధమవుతున్నారని మనకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు సమాజంలో ఎలా ఉంది? ప్రచారానికి ఎక్కువ విలువిస్తుండ్రు, ఎవరు కూడా పనికి విలువ ఇవ్వడం లేదు, నిజానికి విలువ ఇవ్వడం లేదు, అబద్ధాలకు విలువ ఇస్తుండ్రు. ఆ అబద్ధాలు అనేటివి ఎలా ప్రచారం చేసుకోవడం వల్ల కలిగేటువంటి అబద్ధాలు. సహజంగా మనం చూస్తే గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా 2019 నుంచి 2024 మధ్యలో ఆయన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా చేయడం జరిగింది. అదే కాదు, ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్ని అభివృద్ధి పనులు అంటే ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఆయన చేసిన అభివృద్ధి అనేది ఇప్పుడు అవగతం అవుతుంది. ఆయన అధికారంలో ఉండంగా ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రంలో అభివృద్ధి పనులు చేసిండు. మనం చూసినాం, కర్నూలులో ఇంటిగ్రేటెడ్ ఎనర్జీ సంబంధించినటువంటి గ్రీన్కో సంస్థ కానీ, రాష్ట్రంలో సీపోర్టులు కానీ, లేదా ఉద్దానం సమస్య కానీ, మెడికల్ కాలేజీలు కానీ, నాడు నేడు కింద స్కూల్స్ కానీ, ఎన్నో ఎంఎస్ఎంఈ కంపెనీలు కానీ, లేదా మనకు ఉన్నటువంటి స్టార్టప్లు కానీ, విశాఖ సంబంధించి ఎన్నో ఆదాని డేటా లాంటిది కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ వాటన్నింటిని ప్రచారం చేసుకోలేకపోయినరు. అది గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాటికి పూనుకుంటున్నారేమో రాజకీయంగా అని మనకు అర్థమవుతుంది. అదే కదా ఇప్పుడు జరిగే చర్చ ఏంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా తను చేసిన అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలను సరిగా ప్రచారం చేసుకోలేకపోయారు, దానివల్ల ఓడిపోవడం జరిగింది అనేది ఇప్పటికి కూడా రాజకీయంగా చర్చ జరుగుతుంది. అంతే కదా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు అనేవి ఇప్పుడు మెల్లమెల్లగా కనపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి రూపంలో, Lokesh గారి రూపంలో, చంద్రబాబు నాయుడు గారి రూపంలో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చెప్తున్నారు. ఇంతెందుకు ఇప్పుడు దావోస్ పర్యటన పోయిండ్రు కదా, అక్కడ Lokesh గారు ఏం మాట్లాడుతున్నారు? ప్రపంచంలోనే ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ కలిగినటువంటి సంస్థ మా ఆంధ్రప్రదేశ్లో ఉంది అన్నారు. ఎట్లొచ్చింది అది? జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే కదా వచ్చింది కర్నూలులో. అదే చంద్రబాబు నాయుడు గారు పోర్టుల గురించి చెప్తున్నారు. ఎట్లొచ్చినాయి ఆ పోర్టులన్నీ? జగన్మోహన్ రెడ్డి వల్లే కదా. ఇంకా చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిండ్రు, కానీ సరైనటువంటి చెప్పుకొని చేతగాక ఓడిపోవడం జరిగింది. ఇది రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే చాలా నష్టం చేకూర్చింది. ఇలాంటి భవిష్యత్తులో రాజకీయంగా నష్టం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది మనకు. సరే, ప్రజలు కేవలం ప్రచారాన్ని నమ్ముతారా లేదా క్షేత్రస్థాయిలో జరిగిన అభివృద్ధి నమ్ముతారంటే మనం దేన్ని ప్రామాణికంగా తీసుకోలేము. ఒక పారి నిజం కంటే అబద్ధాన్ని ఎక్కువగా లెక్కలకి తీసుకునే అవకాశం ఉంటుంది. చూసినాం కదా మన ఎలక్షన్స్లో ఏం జరిగిందో 2024లో, చాలా క్లియర్గా మనకు అర్థమైంది కదా. కేవలం ప్రచారంతోనే, అబద్ధ ప్రచారంతోనే, అబద్ధ హామీలతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. సరే, ప్రజల సొమ్మును ఇంత దుర్వినియోగం చేయడం కరెక్టా కాదా అంటే మనం చెప్పే పరిస్థితి కూడా లేదు. సరే, వీళ్ళు తీసుకున్న ఈ ప్రైవేట్ ఏజెన్సీని ద్వారా ఏ వివాదాలు లేకుండా, లేదా దీని మీద ఎవరైనా కోర్టులో పోవడం, కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, దానికి పరిధి ఎంత ఉంటుంది అనేది ఇప్పటికిప్పుడు మనం చెప్పే పరిస్థితి కాదు. సరే, ఏదేమైనా మనకు క్లియర్ కట్గా అర్థమవుతున్నది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం కోసం చాలా హామీలు ఇచ్చింది. బహుశా వీళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోయినా నెరవేర్చినాము అనేటువంటి భ్రమలు కల్పించడానికి కూడా ఇలాంటి ప్రచారం ఉపయోగపడుతుందేమో చూడాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, వాళ్ళు కేవలం పింఛన్లు తర్వాత ఒకటో రెండో గ్యాస్ సంబంధించిన అమలు చేస్తూ మేము అన్నీ అమలు చేస్తున్నాం అంటున్నారు ఒక పక్క కొంతమంది మంత్రులు, వాళ్ళ పార్టీ నాయకులు. ఇంకేం ఇంతకంటే ఏం ప్రచారం ఉంటుంది? బహుశా ఇలాంటి వాటిని విస్తృతంగా ప్రచారం చేసుకోవడం కోసం, అంటే అమలు చేయకపోయినా కూడా చేసినాము అని ప్రజలు భ్రమ కల్పించడం కోసం విస్తృత ప్రచారాన్ని ఒక ఆయుధంగా మలుచుకోవడం కోసం ఉన్నటువంటి సమాచార శాఖ సరిపోదని ఇలాంటి ఒక ప్రైవేట్ ఏజెన్సీ నియమించుకుంటున్నారేమో అని మనకు అర్థమవుతుంది. సహజంగా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఒక రాజకీయ పార్టీకి వాళ్ళకు అనుబంధంగా ఉండేటువంటి చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అలాగనే వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలు ఉంటాయి, పేపర్లు ఉంటాయి, టీవీలు ఉంటాయి. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారుని దరిదాపులు ఎవరు కూడా లేరు. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఇంత మీడియా బలం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. కానీ ఆయన ఇంకా సరిపోలేదన్నట్టుగా సమాచార శాఖ సరిపోలేదు, ఆయన ప్రత్యక్షంగానో పరోక్షంగా సహాయపడుతున్న ఆయన సొంత మీడియాలు సరిపోలేదు. ఇంకా అధికారికంగా ప్రభుత్వం తరపున ఒక ప్రైవేట్ ఏజెన్సీని నియమించుకొని ఈ ప్రచారాన్ని పాన్ ఇండియా పబ్లిసిటీగా మార్చాలి అనేటువంటి ఆలోచన రావడం మంచిదా కాదా అనేది ప్రజలే నిర్ణయిస్తారు. చూద్దాం.